నేను ఒక్క సీక్రెట్ వెల్లడించవచ్చా?
Yes, please please please.
ఎలాంటి రాజమౌళి ఎలాంటి దర్శకుడా అని కాదండి, ఈ సీక్రెట్ మాత్రం ఇది మాత్రం బాబోయ్, నేను నాకు అంటే నాకు ఇన్నేళ్ల నుంచి దాదాపు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి తెలుసుగా, అసలు నాకు ఒక ప్రతిసారి ఒక కొత్తలా కనిపిస్తాడు కదా.
వెళ్ళడం అంటే ఏదో పెద్ద నేను వద్దంటే నేను వద్దంటే ఆగిడట్టు.
బాంబేలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిపోయింది. మమ్మల్ని అలా పైకి ఓ నూట వంద అడుగులు ఉంటుందా, వంద ఓ ఎనభై అడుగులు ఉండొచ్చులే, మీకేం తెలుస్తుంది, ఇక్కడ నుంచి చూస్తే మీకు అలా అనిపిస్తుంది, మా పైనుంచి చూస్తే మా రోపులు కట్టి ఈయన గుర్రంలోంచి రావాలి, నేను బైక్లోంచి రావాలి. దీనికి మాకు రిహర్సల్స్. నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి రిహర్సల్స్ ఏంటి కార్తికేయ అన్న. అదే బాబా మామూలుగా ఒక ఒక పని చేయడుగా, ఇప్పుడు నువ్వు ఆయన గుర్రంలోంచి నువ్వు బైక్లోంచి రావు, గుర్రంలోంచి బైక్లోంచి రావడం ఏంటి, మామూలుగా ఇలా రావచ్చు కదా అన్న, పైనుంచి రావాలంట అన్నాడు. పైనుంచి రావడం ఏంటని రిహర్సల్ అయిపోయింది. రానే వచ్చింది ఆ తరుణం, మాకేం తెలియదు, వచ్చాం, ఊపాము, అందరూ ఫ్యాన్స్ అందరూ హ్యాపీ, వచ్చాం, ఇలా అనుకున్నాం, వెళ్ళిపోయి కూర్చున్నాం, సైలెంట్గా ఉన్నా, అంత అయిపోయింది. ఓ రోజు హైదరాబాద్కి వచ్చిన తర్వాత కార్తికేయ ఫోన్ చేశాడు, అన్నా అని. ఏ నానా అన్న, కార్తికేయ అన్నా అన్నాడంటే ఏదో పెంట ఉన్నట్టే, అన్నా అన్నాడు.
ఏంటా
ఏం నానా అన్నా, ఇది ఫోన్లో కాదు, సారీ ఫ్లైట్లో తిరిగి వస్తున్నాం బాంబే నుంచి.
ఫోన్లో కాదు ఫ్లైట్లో
ఫ్లైట్లో తిరిగి వస్తుంటే ఇదే కాన్వర్జేషన్ అవుతుంది.
కాదు కాదు లీడ్ నన్ను చెప్పనివ్వండి.
ఆహా,
లీడ్లో షూటింగ్లో అసలు దీనికి ఏం సంబంధం లేకుండా షూటింగ్లో ఆ రోజు ప్యాకప్ చెప్పి అయిపోయిందని పంపించేస్తాం. తను వెళ్ళిపోతుంటే అరే అని ఒక షార్ట్ అని గుర్తొస్తుంది. గుర్తే మళ్ళీ తారకని పిలువ అంటాను. వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడ పిలుస్తాడు అందుకని మెసేజ్ పెడతాడు, అన్నా అని పెడతాడు. కొంచెం కొంచెం
ఇది ఇది ఎలా అంటే రేపు ఆఫ్ అంటాడు, షూటింగ్లో కూడా కాదు అసలు, రేపు ఆఫ్ సుమా, రేపు ఆఫ్.
Off.
సరే ఓకే ఆఫ్ అయిపోయింది, మనకు లేదు ఈరోజు, కాసేపు రిలాక్స్ అవుదాం, ఎందుకంటే గొడ్డు గొడ్డును బాధినట్టు బాధేసి ఉంటాడు, రిలాక్స్ అవుదాంలే అని చెప్పి అనుకుంటే కరెక్ట్గా రాత్రి పడుకునే టైంకి మెసేజ్ అన్నా అని ఉంటుంది. అయ్యి బాబోయ్ ఏదో నానా అనగానే అన్నా అంటాడు. నానా ఏమైంది, ఇది స్టార్టింగ్లో, నానా ఏమైందమ్మా, అన్నా ఏమనుకోకన్నా, చిచి ఏమ్మా ఏంటి, రేపు షూటింగ్ ఉందన్నా. ఓకే అలాగే. వెళ్ళి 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 వీడు అన్నా తగలయ్యా, వీడు తర్వాత వీడు అన్నా అని మెసేజ్ పెట్టడం మానేసి ఫోన్ చేసాడు డైరెక్ట్గా. పాపం ఏ అవసరం వచ్చిందో అని ఫోన్ ఎత్తేవాడిని, అన్నా అనేవాడు. ఏం కావాలి చెప్పు, ఇరిటేషన్.
స్టేజ్ మారిపోయింది, Stages of frustration.
ఇక స్టేజ్ మారిపోయింది. ఏంటి ఇప్పుడు రేపు రావాలా షూటింగ్కి, ఏం పెట్టావు పెంట, అదే అన్నా రేపు పొద్దున ఎనిమిదింటికి వచ్చి ఎనిమిదింటికా, నేను ఎక్కడో డిన్నర్లో ఉంటే ఇప్పుడు అన్ని మానేసి పొద్దున ఎనిమిదింటికి వెళ్ళిపోవాలి. ఇది వెళ్ళింది వెళ్ళింది, ఇది అవుతుంది డిస్కషన్. నెమ్మదిగా సడన్గా వాడు వచ్చి అన్నా అన్నాడు. ఏ అన్నా ఫ్లైట్లో ఇది ఇది
కాదు అదే కదా, ఇది మాకు వంద సార్లు చెప్పాడు. ఈడు అన్నా అని పెట్టాడంటే చాలు బీపీ రైజ్ అవుద్దని వంద సార్లు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చెప్పాడు. నేను ఫ్లైట్లోంచి వస్తా ఉంటే ముగ్గురు నలుగురు ఫ్లైట్ వస్తుంటే, బాబా నువ్వు ఒకసారి తారకానికి చెప్పు మంది ఉంది కదా అన్నాడు.
సరే చెప్తాను
ఏది అప్పుడే చెప్పా పెంట అన్నా అనే పెంట అప్పుడే.
చెప్తే చెప్తే అంటే నేను వెళ్ళి తారక్ మీరు అది చెప్తారు కదా, ఇటు కార్తీక్ గారు ఎలా అడుగుతారు చెప్పండి అన్న. అంటే మనోడు లేచిపోయి ఎయిర్లో నుంచొని యాక్ట్ చేసి చెప్తున్నాడు అన్న, ఫ్లైట్లో జరుగుతుంది,
ఇది ఫ్లైట్లో, ఫ్లైట్ ఇంకా వెళ్తుంది, అలా గాల్లో ఉంది.
కార్తీక్ దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది, నేను రియాక్ట్ అవుతాను చెప్తున్నాడు. మళ్ళీ మెసేజ్ ఎందుకు నువ్వు అడగరా అన్న, మాకు లైవ్ చూపించు, మాకు లైవ్ చూపించు, మాకు లైవ్ చూపించు అన్న.
సరే నాకు అర్థం కాదు, అరే లైవ్లో అడగరా అన్నాడు. అనగానే అన్నా అన్నాడు. ఏంటి అన్నా? నేను అదే అన్నా రేపు రాత్రి ఓ చిన్న పని ఉందన్నాడు. ఏ హలో ఏంటి పని అన్నా, నాకు తెలియదు ఇది సీరియస్ అని. అన్నా ఇప్పుడు ఆ బైక్ ఇది రాలేదు అంటే
నిజమా కాదా? ఇది నిజం, జోక్ కాదు, ఇది నిజం.
హైలైట్ ఏంటంటే సుమా, అక్కడ లైట్లు ఆన్ అవ్వలేదంట ఆయన కావాల్సినట్టుగా, ఆయన కావాల్సినట్టుగా ఫైర్ వర్క్స్ ఆన్ అవ్వలేదంట.
అదే అదే
ఇరిటేషన్ వచ్చేసి బిలీవ్ it or not, ఆ బైకు గుర్రాన్ని బాంబే నుంచి హైదరాబాద్కి తెప్పించి
అల్యూమినియం ఫ్యాక్టరీలో.
తెప్పించి అల్యూమినియం ఫ్యాక్టరీలో మళ్ళీ సెటప్ చేయించి, మళ్ళీ క్రేన్లు భారీ భారీ క్రేన్లు ఒక రెండు మూడు తెప్పించి, వెనకాల ఆ స్ట్రోబ్ లైట్లని స్మోక్ అని ఒక మినీ ఈవెంట్ గ్రౌండ్లా తయారు చేసి దాన్ని ఆ ఎంట్రీలు మళ్ళీ షూట్ చేశారు ఆయన. What you see in that pre release event is not the live entries we did, it is the reshot entry.
yeah.
నేనే ఇంకా ఇంకా ఇంకేం మాట్లాడతాం.